అడుగుతున్నాను సార్. సార్ ఇందాక ఎక్కడికంటే నేనేం పర్సన్.
ఆగండి సార్, బండి ఆపండి సార్, ప్లీజ్ సార్, ప్లీజ్.
అన్న, ఆయనకి వామిటింగ్ సెన్సేషన్ వస్తుందంట అన్న, ఆపండి అన్న.
ఉండవయ్యా నువ్వు.
ఇచ్చాం. ప్రభుత్వం అనేది ఒక నమ్మకం మీద రన్ చేస్తుంది. ప్రభుత్వమే చట్టాలను ఉల్లంఘిస్తే, చట్టాలను అమలు చేయకపోతే ఇంకా పేదవాళ్ళ పరిస్థితి కానీ ప్రజల పరిస్థితి ఏంటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఐదు కోట్ల ప్రజలు ఒక ఒక పక్షాన, ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంకొక పక్షాన ఉండే పరిస్థితికి వచ్చింది. అప్పుడెప్పుడో పిచ్చి తుగ్లక్ చరిత్రలో రాజధాని మార్చారు. ఇది రెండోసారి పిచ్చి తుగ్లక్ చర్య. రాష్ట్రాన్ని నాకేం నా నాకో లేకుంటే మా పార్టీకో మా వీళ్ళకి కాదు, ఈరోజు ఈ రాష్ట్రానికి తీరని అన్యాయం జరుగుతూ ఉంది, చాలా దారుణం జరుగుతూ ఉంది. భావితరాల భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారైపోయింది. రేపు రాబోయే రోజుల్లో ఉపాధి కానీ, అదే మాదిరిగా సంక్షేమ కార్యక్రమాలు కానీ, అభివృద్ధి కానీ ఆగిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఇలాంటి కక్షపూరిత చర్యల వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిపోయే పరిస్థితి వస్తూ ఉంది. ఆ విషయమే చాలా ఓపికగా ట్రై చేశాం. కడాన నేను చెప్పే విషయాలు వినలేక నాకు మైక్ కూడా కట్ చేసి, మాకు మైక్ ఇమ్మంటే బలవంతంగా మమ్మల్ని అందరినీ కూడా సస్పెండ్ చేసి, మార్షల్స్ లిఫ్ట్ చేసి, మేము లోపల కూర్చుని వదిలిపెట్టకుండా మళ్ళీ బయట పంపిస్తే, బయట కూర్చొని మళ్ళా వచ్చి సీఎం గారికి అప్పీల్ చేయాలి మా ఎమ్మెల్యేలు వెళ్తే అక్కడి నుంచి బలవంతంగా బయట పంపించే పరిస్థితికి వచ్చారు. ఇది చాలా దుర్మార్గమైన కార్యక్రమం. దీన్ని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఇక్కడితో ఆగదు. జేఏసీ కార్యక్రమాలు ఉన్నాయి, అందరం కలిసి ఆలోచిస్తాం. దీన్ని లాజికల్గా తీసుకెళ్ళి అమరావతిని కాపాడుకోవాలి, తద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి. ఇది ఒక రాజధాని, ఒక రాష్ట్రం, ఒక రాజధాని. అదే సమయంలో సేవ్ అమరావతి, సేవ్ ఆంధ్రప్రదేశ్. ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం, ముందుకు పోతాం. ఏ విధంగా పోరాడాలో పోరాడి తప్పకుండా అమరావతి ఇక్కడే ఉండడానికి అన్ని విధాల పోరాటం చేస్తాం, సాధిస్తాం.
ఆంధ్రప్రదేశ్.
ఈరోజు రైతుల మీద లాఠీ చార్జ్ చేశారు, మహిళల మీద లాఠీ చార్జ్ చేశారు, చిన్న పిల్లల మీద లాఠీ చార్జ్ చేశారు. అదే మాదిరిగా జయదేవ్ని చాలా దారుణంగా మ్యాన్ హ్యాండిల్ చేశారు, చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు. అదే మాదిరిగా ఉమామహేశ్వరరావుని, దేవినేని ఉమాని అరెస్ట్ చేశారు, అతను కూడా చాలా దారుణంగా ప్రవర్తించారు. కొన్ని వందల మంది Telugu Desam Party నాయకుల్ని, జేఏసీ నాయకుల్ని, వివిధ పార్టీల నాయకుల్ని హౌస్ అరెస్టులు కానీ, దారిలో అరెస్టులు కానీ, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కర్ఫ్యూ పెట్టారు. ఎక్కడికక్కడ కర్ఫ్యూ వాతావరణం, ఎక్కడ కూడా యుద్ధం వచ్చినప్పుడు కూడా ఈ మార్గం ఉండదు, యుద్ధ భూమిలో కూడా ఈ మార్గం ఉండదు. అలాంటి కర్ఫ్యూ పెట్టి పోలీసులతో మొత్తం రాష్ట్రాన్ని దిగ్బంధం చేసే పరిస్థితి.